హాయ్ అండి, welcome back to my channel. నిన్నైతే నేను అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానండి. ఎందుకంటే చెల్లికి రీసెంట్గా ఫిబ్రవరి 14th marriage అయితే అయ్యింది. తను ఆషాఢ మాసంకి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చింది. ఇప్పుడు శ్రావణ మాసంకి వాళ్ళ అత్తయ్య గారి ఇంటికి వెళ్ళడానికి అయితే వాళ్ళ అత్తయ్య గారు పిలుపుకి అయితే వచ్చారండి. ఆ పింక్ శారీ వాళ్ళ అత్తయ్య గారు, ఈ బ్లూ శారీ మా పిన్ని గారు, వాళ్ళ మామయ్య గారు, వాళ్ళ హస్బెండ్ అంతా అయితే లోపల ఉన్నారు. మేము వాళ్ళ కోసం ఏ ఏ వంటలు తయారు చేసామో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. అమ్మ చేతి వంటలు ఇవన్నీ కూడా. పులిహోర, ముద్దపప్పు, కాజు పన్నీర్ కర్రీ, తర్వాత ఏమో ఇవి పూర్ణం బూరెలు, తర్వాత రైస్లోకి రసం, ఇక్కడైతే చికెన్, తర్వాత గారెలు, ఇక్కడేమో వైట్ రైస్. మా వంటలన్నీ పూర్తయిపోయాయి ఫ్రెండ్స్. అమ్మ చేతి వంట లైక్ చేయండి. బాయ్.